సిస్టర్స్, ఈరోజు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. లాస్ట్ టైం ఇందులోనే ఇంకొక కలర్ చూపించాము, కనకాంబరం and light sky blue colour అనుకుంటా. త్రీ డీ క్రషెడ్ శారీస్ అని చెప్పేసి టైటిల్లో ఉంటుంది. ఇది మార్కెట్లో అంతా కూడా ఈ శారీస్ మనకి eleven ninety nine plus shipping కొంతమంది, లెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్ కొంతమంది పెట్టారు. మన దగ్గర ఉన్న క్వాంటిటీ కూడా ఎక్కువైతే లేవు అండి, ఇవి మాత్రమే ఉన్నాయి. అంటే మనకి దొరకలేదు కూడా, ఇవి మాత్రమే వచ్చాయి. కలర్ఫుల్గా ఉంటాయి, చక్కగా మనకి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటాయి. అలాగే స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఒకటే నెంబర్కి ఫాలో అవ్వండి, ఏదైనా పర్లేదు ఒకటే నెంబర్కి ఫాలో అవ్వండి. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. ఓకే, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి ఆరెంజ్ కలర్లో మరీ హైలైట్ అయ్యే ఆరెంజ్ కలర్ కాదు, కొంచెం లైట్ కలర్లోనే ఆరెంజ్ కలర్ వచ్చింది. దానికి ఈ పర్పుల్ కలర్ వచ్చేసరికి ఇంకా మంచిగా కూడా కనిపిస్తుంది. శారీ మాత్రం టూ గుడ్ అని చెప్పొచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. ఓకే, అలాగే వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలాగే మీకు పార్సల్ రీచ్ అయిన తర్వాత ఆ వీడియో తీసుకోవడం మాత్రం స్టార్ట్ చేయండి. ఓపెన్ చేసేటప్పుడు ఎండింగ్ వరకు కూడా సింగిల్ టేక్ వీడియో ఉండాలి. అలాగే కట్ చేస్తూ మీరు ఎడిటింగ్ చేయొద్దు. ఆ వీడియోలో శారీలో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక కనిపిస్తూ ఉంటే మాత్రమే మేము శారీ రిటర్న్ తీసుకుంటాం, లేకపోతే లేదు. మనకున్నది D T D C service and postal service. D T D C అయితే ఇంటికి రీచ్ అయిపోతుంది, పోస్టల్ కూడా ninety nine point nine percent ఇంటికి రీచ్ అయిపోతుంది. కానీ ఎప్పుడన్నా ఒక్కసారి ఎక్కడన్నా మీకు పది రోజుల లోపు కనుక రాలేదు అంటే కనుక ఒక్కసారి మీ పార్సల్ ఫోటో తీసుకో పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే మీ పార్సల్ అయితే మీకు ఇచ్చేస్తారు. ఒకసారి ఈ శారీ అయితే ఒకసారి చూడండి పూర్తిగా. శారీ టోటల్గా ఓవరాల్గా ఇలా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు, కలర్ఫుల్గా ఉంటుంది. దీనికి వచ్చినటువంటి బోర్డర్ సిస్టర్ స్కాలప్ బోర్డర్ లాగా ఇచ్చారు. మీకు ఇంకా దగ్గరగా వచ్చి చూపిస్తాను చూడండి. స్కాలప్ బోర్డర్ అయితే వచ్చింది, దాంట్లో మనకి pearls and stones zari weaving work అయితే వచ్చింది. ఈ బోర్డర్ మనకి త్రీ సైడ్స్ కూడా కంటిన్యూ అవుతుంది. నేను స్టెప్స్ పెట్టి చూపించట్లేదు, స్టెప్స్ పెట్టి చూపిస్తే ఇంకా కొంచెం మంచిగా కూడా కనిపిస్తుంది. ఓకే, త్రీ సైడ్స్ ఉంటుంది సేమ్ టైప్ ఆఫ్ బోర్డర్. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కూడా సిస్టర్ సేమ్ మనకి బోర్డర్ కలర్ ఏదైతే వచ్చిందో as it is colour combination ఇచ్చేసారు. బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్లో ఇలా ఇదే వర్క్ అండి. మనకి స్కాలప్ బోర్డర్తో పాటు వచ్చింది కదా, ఇదే వర్క్తో ఉన్నటువంటి బోర్డరే మనకి శారీకి త్రీ సైడ్స్ కూడా ఉంటుంది. దీనికి ప్లెయిన్ ప్లెయిన్ కాకుండా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి ఇంకెలాంటి వర్క్ కూడా ఏం అవసరం లేదు. చక్కగా మీరు బ్లౌజ్ డిజైన్ చేసుకుని వేసేసుకోవచ్చు. వీడియో చూసారు కదా, మొత్తం ఎండింగ్ వరకు అన్ని డీటెయిల్స్ తెలిసాయి కదా. మీరు చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకునే విధానం కూడా మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్ ఇక్కడ ఉన్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే పంపించండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్ త్రూ మాత్రమే మీరు పే చేయండి. డైరెక్ట్గా పే చేద్దామన్నా కూడా అది వర్కౌట్ అవ్వదు కాబట్టి స్కానర్కి పే చేసేయండి. ఇది ఈవినింగ్ టైంలో మన లైవ్ అంతా అయిపోయాక, ఫుల్ టైర్డ్ అయిపోయినాక, నా ఫేస్ మొత్తం డల్ అయిపోయాక తీస్తున్నటువంటి వీడియో. ఎందుకంటే రేపు మార్నింగ్ మనకి వీడియో లేదు కాబట్టి. ఓకేనా? ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. Love you all, thank you.